హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో యక్షేశ్వరావతార గాథను గురించి చదువుకున్నామండి. ఇవాళ శివుని దశావతారముల గురించి చదువుకుందాం. సూత మహర్షి శౌనకాది ఋషులతో ఇలా చెబుతున్నారు. ఓ తపోధనులారా, ఉపాసన కాండ ద్వారా తమ్ము ఆరాధించే సత్పురుషులకు భుక్తిని ముక్తిని ఇచ్చే శివశక్తుల పది అవతారాల గురించి చెబుతున్నాను, వినండి. అందులో మహాకాళావతారం మొదటిది. అప్పుడు శక్తి మహాకాళి. తారా అను అవతారము రెండవది. దాని శక్తి తారా. వీరిద్దరూ తమ సేవకులకు భుక్తిని ముక్తిని ఇస్తారు. బాలభువనేశ్వరుడు మూడవ అవతారం. దాని శక్తి బాలభువనేశ్వరి. షోడశ శ్రీ విద్యేశ్వరుడు నాలుగవ అవతారం. దాని శక్తి షోడశి శ్రీ విద్యాదేవి. భైరవుడు ఐదవ అవతారం. దాని శక్తి ఎందు పార్వతి భైరవి. శివుని ఆరవ అవతారం చిన్నమస్తకుడు. దాని యందు గిరిజాదేవి చిన్నమస్త అనబడుతుంది. ఏడవ అవతారం ధూమవంతుడు. దాని యందు శక్తి ధూమావతి. ఎనిమిదవ అవతారం బగళాముఖుడు. దాని యందు శక్తి బగళాముఖి మహానంద. తొమ్మిదవ అవతారం మాతంగుడు. దాని శక్తి మాతంగి. పదవ అవతారం కమలుడు. దాని యందు పార్వతి కమల. తంత్రశాస్త్రంలో నిగూఢంగా ఉన్న ఈ శక్తులను ఉపాసించిన వారికి సర్వమైన కోరికలు నెరవేరుతాయి. ఏకాదశ రుద్రుల అవతారం. పూర్వం దేవతలందరూ రాక్షసులచే పరాజితులై స్వీయ నగరమైన అమరావతాన్ని వదిలి భయంతో పారిపోయి తమ తండ్రి అయిన కశ్యప మహర్షి వద్ద మొరపెట్టుకున్నారు. శివభక్తుడైన ఆయన వారిని ఓదార్చి కాశీనగరాన్ని చేరి అక్కడొక లింగాన్ని స్థాపించి నిత్యము దానిని యథాశాస్త్రీయంగా అర్చిస్తూ విశ్వేశ్వరుని గూర్చి గొప్ప తపస్సు చేశాడు. అతని తపస్సుకు ప్రీతుడైన శంకరుడు ప్రత్యక్షమై నీ అభిష్టాన్ని తెలపవలసిందని కోరగా కశ్యపుడిలా ప్రార్థించాడు. ఓ దేవదేవ, శరణాగత వత్సల, నా పుత్రులు నీ భక్తులు అయిన దేవతలు అసురుల చేతిలో పరాజితులై దుఃఖిస్తున్నారు. ఈ విషయంలో విష్ణువు సైతం అసమర్థుడయ్యాడు. నీవు నా గర్భాన జనించిన దేవతలను రక్షించవలసింది. అతని ప్రార్థనను మన్నించి శంభుడు కశ్యపునకు సురభియందు పదకొండు రూపాలలో అవతరించాడు. కపాలి, పింగళుడు, భీముడు, విరూపాక్షుడు, విలోహితుడు, శాస్త, అజపాత్, అహిర్బుద్ధ్యుడు, శంభుడు, చండుడు మరియు భవుడు. ఈ పేర్లు గల ఏకాదశ రుద్రులకు సురభితనయులని పేరు. ఈ రుద్రులు యుద్ధంలో దేవతలకు సహాయులై రాక్షసులను సంహరించారు. వీరు దేవకార్యం కొరకు జన్మించిన వారు. వీరు ఈశాన్య దిక్కున నివసిస్తూ సర్వదా భక్తులను రక్షిస్తూ ఉంటారు. వారి అనుచర గణం సర్వలోకాలలోనూ కోట్ల సంఖ్యలో ఉన్నారు.
దూర్వాస అవతారం. పూర్వం బ్రహ్మపుత్రుడు, తపశ్శాలి, బ్రహ్మవేత్త అయిన అత్రి మహర్షి అనసూయతో కూడి సుఖంగా ఆశ్రమ జీవితాన్ని గడుపుకుంటున్నాడు. ఒక రోజున భార్య పుత్రవాంఛను వెల్లడించగా ఆయన నిర్వింధ్యా నదీ తీరానికి చేరుకుని ప్రత్యక్ష కులమను పర్వతం చెంత ఆశ్రమాన్ని నిర్మించుకుని అనసూయాదేవి తగు పరిచర్యలు చేస్తూ ఉండగా శివుని గూర్చి గొప్ప తపస్సు చేశాడు. పుత్రార్థి అయి ఆయన తీవ్రమైన తపస్సు చేస్తూ ఉండగా అగ్నిజ్వాలలు పుట్టి ముల్లోకాలు తపింపచేయసాగాయి. లోకహితాన్ని కోరి సృష్టి స్థితి లయకర్తలైన బ్రహ్మ విష్ణు రుద్రులు ఆయన ముందు ప్రత్యక్షమై నీ వాంఛితాన్ని తెలుపవలసింది అని కోరగా ఆయనిలా అన్నాడు. ఓ త్రిమూర్తులారా, మీ ముగ్గురు ముల్లోకాలకు వందనీయులు, సందేహం లేదు. కానీ నేను పుత్రార్థినై ఈశ్వరుని మాత్రమే ధ్యానించాను. ఈశ్వర శబ్దం పార్వతీపతి అయిన శంకరుని యందు మాత్రమే వర్తిస్తుంది. పూజనీయులైన మీ ముగ్గురు ఎందుకు వచ్చినట్లు? ఇందులో మీ వాంఛితం కూడా ఏమైనా ఉందా? దయతో తెలియజేయండి. అతని పలుకులకు సంతసించి త్రిమూర్తులిలా బదులిచ్చారు. ఓ అత్రి మహర్షి, మేము ముగ్గురము ఒకే ఈశ్వరతత్వాన్ని చెందినవారము. మాలో మాకు భేదం లేదు. సృష్టి వ్యక్తం కాకముందు అవిభాజ్యంగా ఉన్న ఆ ఏకైక ఈశ్వరతత్వమే సృష్టి వ్యక్తమైన తర్వాత సృష్టి సంసారాన్ని నిర్వహించడం కొరకు మూడు తత్వాలుగా విభాగింపబడింది. ఆ తత్వానికి చెందిన వారమే మేము. అతి పవిత్రులైన మీ దంపతులకు మా అంశచే ముగ్గురు పుత్రులు జన్మించి మీ కీర్తిని వర్ధిల్లచేయగలరు. ఇలా వరమిచ్చి అంతర్హితులయ్యారు త్రిమూర్తులు. అత్రి మహర్షి అనసూయతో కూడి ఆనందంగా ఇంటికి చేరుకున్నాడు. కొంతకాలానికి బ్రహ్మ యొక్క అంశ వలన చంద్రుడు వారికి పుత్రుడై జన్మించగా దేవతలతనిని సముద్రంలో పారవేశారు. తిరిగి చంద్రుడు సముద్రం నుండి ఆవిర్భవించాడు. విష్ణువు యొక్క అంశ వలన దత్తుడు ప్రభవించి సన్యాస పద్ధతిని వర్ధిల్లచేశాడు. రుద్రుని అంశతో దూర్వాస మహర్షి జన్మించి లోకంలో ధర్మాన్ని ప్రవర్తిల్లచేశాడు. దయానిధి, పరమ తపోనిరతుడు అగు దుర్వాసుడు బ్రహ్మ తేజస్సును వృద్ధి పొందించాలనే కోరికతో అనేక మంది యొక్క ధర్మనిష్టను పరీక్షించాడు. వాటిలో అంబరీషుని వృత్తాంతాన్ని చెబుతున్నాను, వినండి. ఆ అంబరీషుని వృత్తాంతాన్ని రేపటి భాగంలో చదువుకుందామండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు పురాణాల గురించి వింటారు అనే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే పురాణాల గురించి చదవాలనే ఇంట్రెస్ట్ ఉండి చదివే టైం లేక ఉన్న వాళ్ళకు కూడా షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఈ పురాణాల గురించి, ఈ ఛానల్ గురించి తెలిపిన వాళ్ళు అవుతారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.